శారద ఒంటరిగా గుడిలోకి వెళ్తుండగా కృష్ణప్రసాద్ ఆపేసి నేను వస్తాను శారద అంటుండగా అవసరం లేని పనులు వద్దు అని అంటుండగా జీవితాంతం నీతో గడపాలనుకుంటున్నాను అని కేపీ తేల్చి చెప్పగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, మనిద్దరం కలిసి ఉండడం కుదరదు, అలా చేస్తే మీరాకి అన్యాయం జరుగుతుంది, నాతో ఉంటే మీరాకి అన్యాయం జరుగుతుంది, మీరాతో ఉంటే నాకు అన్యాయం జరుగుతుంది, కానీ మీతో లేకపోవడం నాకు బాగా అలవాటు, ఇప్పుడు నా చుట్టూ తిరుగుతూ కొత్త అలవాట్లు చేసుకోకండి అని అంటూ అక్కడి నుంచి శారద గుళ్ళోకి వెళ్ళిపోగానే అక్కడే కుప్పకూలినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు కేపీ. మరోవైపు అపూర్వ చెప్పిన ఇన్ఫర్మేషన్తో గన్ తీసుకొని గుడికి బయలుదేరుతాడు శరత్చంద్ర. లోపలికి వెళ్ళిన శారదా చేతిలోని పూల బుట్టని అందుకొని పంతులు గారు చెప్పమ్మా గోత్రనామాలు అనగానే శారద గోత్రం చెప్పగా మీ భర్త పేరు చెప్పండమ్మా అనగానే తడబడుతూనే కృష్ణప్రసాద్ అని చెప్తుంది శారద. మీ పేరు అని అంటూ ఉండగా కృష్ణప్రసాద్, శారద, గగన్, పూరి అని నలుగురి పేర్లు చెప్తూ ఉంటుంది శారద. అర్చన పూర్తి చేసి మళ్ళీ ప్రసాదం అందిస్తూ ఉండగానే దేవునికి దండం పెట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది శారద. అప్పటికే అక్కడ ధ్వజస్తంభం దగ్గర కూర్చొని కొబ్బరి బుట్టతో ఉన్న కొబ్బరికాయలను తీసుకొని తన తలతో కొబ్బరి కాయలను పగలగొడుతూ ఉంటారు కేపీ. అలా తలకి కొబ్బరికాయలని కొట్టుకుంటూ ఉండగా తల చిట్లి రక్తం కారుతూ ఉంటుంది కేపీ తల నుండి. అలా ఎన్ని కొబ్బరికాయలు పగలగొట్టుకున్నాడో కానీ చుట్టూ కొబ్బరి ముక్కలు, కొబ్బరి ముక్కలకి రక్తం అయినా ఆగకుండా కొబ్బరికాయలని తన తలకి కొట్టుకుంటూనే ఉన్నాడు కేపీ. అది చూసిన శారద ఏమండి అని అంటూ అరుస్తూ వెళ్ళి కేపీ చేతి నుండి కొబ్బరికాయల్ని లాక్కొని అక్కడ పడేసి ఏం చేస్తున్నారండి మీరు అని అడుగుతుండగా ఈ బర్త్డేతోనైనా మనిద్దరి మధ్యలో దూరం తగ్గుతుంది అనుకున్నాను, ఇక నేను బ్రతకడం వేస్ట్, నేను చావాలి అని మళ్ళీ కొబ్బరికాయని తలకి బాదుకోబోతున్న కేపీ చేయిని ఆపేసి మనిద్దరం దూరంగా ఉన్నా కూడా నా తాళిపైన, నా ముత్తైదుతనం పైన, నా బొట్టు పైన నాకు ప్రేమ అనురాగాలు ఉన్నాయండి. ఎవరైనా చావాల్సి వస్తే నేను చావాలి కానీ మీరు కాదు, నేను ముత్తైదుగానే వెళ్ళిపోవాలి కానీ మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మీరు దూరంగా ఉన్న నా మనసు మీ మనసు ఎప్పుడూ ఒకటిగానే ఉందండి అనగానే శారదాని గట్టిగా వాటేసుకుంటాడు కేపీ. తల నుండి రక్తం కారుతుండగా ఆగండి నేను పసుపు తీసుకొస్తాను అని అంటూ శారద ఆ పక్కకి గుళ్ళోకి పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ శారద ఒక్కటిగా ఉన్నారని తెలుసుకున్న శరత్చంద్ర కోపంగా కారాపి గన్ పట్టుకొని లోపలికి వస్తూ కేపీ నీకెంత ధైర్యం అని అంటూ అక్కడ ఉన్న సీన్ని చూసి షాక్ అవుతాడు శరత్చంద్ర. అక్కడ కేపీ పక్కన శారద కాకుండా మీరా ఉంటుంది. దాంతో షాక్ అవుతాడు శరత్చంద్ర. మీరా అని శరత్చంద్ర అంటుండగా ఏంటన్నయ్య మా ఆయన్ని చంపేస్తావా అని అంటూ ఉండగా అలా కాదమ్మా, నాకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయినా రక్తం ఏంటి అని అడుగుతూ ఉండగా నక్షత్ర చెర్రీల పెళ్లి జరిగింది కదా, ఏదో మొక్కుకున్నారంట, అందుకే ఇలా చేస్తున్నారు అని అంటూ ఉంటుంది మీరా. పసుపు పట్టుకొని కేపీ దగ్గరికి వస్తున్న శారదాని భూమి పక్కకి లాగేస్తుంది. ఏమైందమ్మా అని అడుగుతుండగా ఇక అదిగో చూడండి అత్తయ్య అని అక్కడ కేపీ మీరా శరత్చంద్రాలను చూపించగానే అక్కడే ఆగిపోతుంది శారద. అయ్యో ఇలా చేయడం ఏంటి, నీ ప్రాణాల మీదకి వస్తే ఎలా కేపీ అని అంటూ మీరా శరత్చంద్ర ఇద్దరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్తాడు కేపీని. ఇక కేపీ వెనక్కి తిరిగి చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక శారద భయంగా గుండె దడని తగ్గించుకుంటూ ఉండగా అయినా ఈ విషయమంతా వాళ్ళకెలా తెలిసింది అని అడుగుతూ ఉండగా మీరు గుళ్ళో ఉన్నప్పుడు గోరింటాకు చూసి అపూర్వకి చెప్తే అపూర్వ డాడీని రెచ్చగొట్టి ఇక్కడికి పంపించింది అని అంటూ జరిగిన విషయం అంతా భూమికి చెప్పేస్తుంది. అపూర్వ శరత్చంద్రకి నిజం చెప్తుండగా పక్క నుండి చెర్రీ విని శారదాకి ఫోన్ చేస్తే కలవకపోయేసరికి భూమికి కాల్ చేసి విషయం చెప్పగానే ఒక ఐడియా, నువ్వు అత్తయ్యని తీసుకొని గుడికి వచ్చేయ్ అని భూమి మీరాని తీసుకురమ్మని చెర్రీకి చెప్పగానే అలాగే అని మీరాని తీసుకొని గుడికి బయలుదేరుతాడు చెర్రీ. కార్ అక్కడే పార్క్ చేసి లోపలికి వెళ్ళమంటాడు ఆ మీరాని. ఇక అదే టైంకి శరత్చంద్ర రావడంతో కేపీని మీరాని చూసి తీసుకొని వెళ్ళిపోతాడు శరత్చంద్ర. మమ్మల్ని ఇద్దరిని దగ్గరగా ఉంటేనే చూడలేకపోయి గన్ పట్టుకొని వచ్చేశాడు మీ నాన్న, మనిద్దరం కలిసి ఉండడం వీలవుతుందా, అసలు ఆయనతో నేను బ్రతకలేను, ఇక మేము ఎక్కడున్నా విడిగా ఉన్నా క్షేమంగా ఉంటే చాలు అని శారద అంటూ ఉండగా సరిపోదత్తయ్య, ఖచ్చితంగా మీరిద్దరూ ఒక్కటిగా బ్రతకాలి, అదే మీకు జరిగే న్యాయం అని అంటూ ఉంటుంది భూమి. అది వీలు పడదమ్మా అని అంటూ ఉండగా మీరు ప్రతిసారి అనుభవించిన బాధకి అదే సొల్యూషన్ అత్తయ్య, మీరు ఖచ్చితంగా కలిసి తీరాలి అని అంటూ ఉంటుంది భూమి. ఆ అపూర్వ కుట్రలో మా నాన్నగారు ఉన్నారు, కానీ నిజం తెలిసేలా చేసి కేపీ మామయ్య భార్యగా మిమ్మల్ని ఒప్పుకునేలా చేసి మీ ఇద్దరిని నేను కలుపుతానత్తయ్య అని అంటుండగా నా కోసం ఇంత బాగా ఆలోచించే నువ్వు అసలు పెళ్ళి ఎందుకు వద్దనుకున్నావమ్మా అంటుండగా మీకోసమే అత్తయ్య, మీ మాంగళ్యాన్ని దూరం చేసుకొని నా మెడలో మాంగళ్యం కట్టించడానికి మీరు ఓకే చెప్పారు. కానీ మీ మెడలో తాళిని తెంచి నా మెడలో తాళిని నేను ఎలా కట్టుకోగలనత్తయ్యా? నాకు అమ్మ లేదు. అమ్మలాంటి మీరు భర్తకి దూరంగా ఉండి అవమానాల పాలవుతుంటే నేను బావతో సంతోషంగా ఎలా ఉండగలనత్తయ్యా? అందుకే అమ్మలాంటి మిమ్మల్ని మామయ్య దగ్గరికి చేర్చి మీరిద్దరూ కలిసి నా పెళ్ళి బావతో చేయాలత్తయ్యా అని అంటూ ఉంటుంది భూమి. నా కోసం ఇంతవరకు ఎవరూ ఆలోచించలేదమ్మా. నేను పడ్డ అవమానాలని కూడా ఎవరికీ చెప్పుకోలేదు. నా కొడుకు కూడా ఆలోచించలేదు ఇలా. కానీ నువ్వు నా కోసం ఆలోచిస్తున్నావు అని అంటూ గుండెలకి హద్దుకుంటుంది భూమిని. ఇక భూమి కూడా మా అమ్మ అత్తయ్య మీరు మా అమ్మలాగా ప్రేమగా చూసుకుంటారు, నా కష్టానికి నిలుస్తారు. మీ మాంగళ్యాన్ని నేను తెంచి పెళ్ళెలా చేసుకోగలనత్తయ్య అని అంటూ ఉండగా, మరి గగన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావమ్మా అంటూ ఉండగా, గగన్ బావే నా ప్రాణం, కానీ ఇప్పుడు తప్పదత్తయ్య, నాకు నాన్న కావాలి, బావ కావాలి, ఇద్దరూ ఉంటేనే నా లైఫ్కి ఫుల్ఫిల్. అపూర్వ కుట్రని తెలియజేసేలా చేసి మావయ్యని మిమ్మల్ని ఒకటి చేసి నేను పెళ్లి చేసుకుంటానత్తయ్య. గగన్ బావకి దూరమైన మరుక్షణం నేను చచ్చిపోతానత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. మరి అటువంటప్పుడు గగన్ని ఎందుకు బాధ పెడుతున్నావమ్మా అని అంటూ ఉండగా, ఏంటత్తయ్య అని అడుగుతూ ఉంటుంది భూమి. ఉదయ్కి నువ్వు క్లోజ్గా ఉంటున్నావని గగన్ తట్టుకోలేకపోతున్నాడమ్మా, బాధపడుతున్నాడు అనగానే, నాన్న కోసం తప్పట్లేదత్తయ్య, ఉదయ్కి దగ్గరగా ఉండాల్సి వస్తుంది. కానీ ఇంకొన్నాళ్ళు ఈ బాధలు తప్పవు. కానీ ఎక్కడున్నా నా హద్దులు నేను మరిచిపోలేదత్తయ్య, నా హద్దుల్లో నేనున్నాను. బావ నన్నేదో అపార్థం చేసుకుంటున్నట్టున్నాడు అని అంటూ ఉండగా, లేదమ్మా నువ్వు క్లోజ్గా ఉంటున్నావని ఫీల్ అవుతున్నాడు అని అనగానే, నేను బావతో తేల్చుకుంటానత్తయ్య అని అంటూ గగన్ దగ్గరికి బయలుదేరుతుంది భూమి. ఇక ఉదయ్ లవ్ లెటర్ రాయడం, ఆ తర్వాత ముద్దు సీన్ అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతున్న గగన్ దగ్గరికి భూమి వచ్చి, నా గుచ్చి ఏమనుకుంటున్నావు బావా అంటుండగా, పరాయి వ్యక్తుల గుచ్చి ఆలోచించే అవసరం నాకు లేదు అని అంటుంటాడు గగన్. నేను పరాయిదాన్నా, నీకు నాకు సంబంధం లేదా అంటూ ఉండగా, ఈ డ్యాన్స్ అకాడమీలో పార్ట్నర్షిప్ తప్ప వేరే సంబంధం లేదు అని తేల్చి చెప్పేస్తాడు గగన్. భూమిని గగన్ అపార్థం చేసుకున్నాడని ఎలా తెలుస్తుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.